అవసరం. ఈ రెండు గెలుపులకి వారికి మద్దతు తెలుపుతూ ఈ రోజున పార్టీలో చేరుతున్నటువంటి 35వ వార్డు నుండి వచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి కుటుంబ సభ్యులందరికీ ఉన్నారు. వారిని కూడా తెలుగుదేశం పార్టీ సాదరంగా ఆహ్వానిస్తుంది.
సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డిని కావాలని గెలిపించుకున్నాము. కానీ మాకు ఏ పనులు చేయట్లేదు, ఏ పనులు కావట్లేదు. కానీ మేము ఫస్ట్ రాగానే కావ్య కృష్ణారెడ్డి గారు మా గొంతుకు వచ్చారు. రాగానే మేము మాకు వాటర్ లేవనగానే తెల్లవారే మాకు వాటర్ పంపించారు. మాకు మంచి చేస్తారని మాకు అనిపించింది. ఈసారి మేము కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవాలనుకుంటున్నాం. కావాలి.
మద్దులపాడు, సిరిపురం రెండు పంచాయతీలు కలిసి నేను ఎంపీటీసీగా పనిచేశాను. అప్పటి నుంచి రాజకీయంలో కీలక పాత్ర పోషిస్తూ నాయకుడిని కాకపోయినా ఒక కార్యకర్తగా నన్ను రాజకీయాల్లో చాలా సేవలు చేశాను. కానీ ఒక కార్యకర్తగా ఈరోజు నన్ను వైసీపీ మర్చిపోయింది. కనుక నేను కావ్యకృష్ణారెడ్డి నన్ను హృదయపూర్వకంగా ఆహ్వానించి నన్ను దగ్గరకు తీసుకొని నన్ను పార్టీలోకి ఆహ్వానించినందుకు వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా మధురపాడు 1వ వార్డు ఉన్న పనిచేస్తున్న నాయకులకు, కార్యకర్తలు నన్ను ఆహ్వానించి నన్ను కూడా ఈ పార్టీలోకి తీసుకున్నందుకు కూడా వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కిషోరానికి మరియు అందరికీ ఇక్కడ ఉన్న నాయకులు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 20 కుటుంబాలు చేరాము. ఇప్పుడు మేము యానాదులమే. మేము కానీ మాట ఇచ్చామంటే ఖచ్చితంగా పని చేసి తీరుతాం. మేము ఒకరికి ఒకరికై ఎవరైనా మాట ఇచ్చామంటే ఆ మాట నెరవేర్చిన దాకా మేము నిద్రపోము. కృష్ణన్న గెలుపు కోసం సాయశక్తులా మేము కృషి చేస్తామని ఈ సభా వేదికగా నేను ప్రమాణం చేస్తున్నాను.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
పక్క రండి అన్న. వేసుకోమ్మా. అది ఏంది ఇంకా ఉన్నారు. ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొద్దిగా వెనక్కి రండి అన్న మీరు.
అమ్మ మీరు కిందకి రండి అమ్మా.
అన్నా మీరు కొంచెం
ఒరే ఒరే, ఆమె
అయ్యా వాడైంది పిల్లాడనా, వాడు పక్కన పిల్లోడే.
ఆమె కండ వేసుకొని వచ్చే.
పిల్లకాయని బాగుంది సార్.
అన్నా, పొట్టిగా ఉండే వాళ్ళని కొద్దిగా ముందే రానిచ్చి పొడుగ్గా ఉండాలి. అవును అవును, ముందుకు రమ్మనండి. అవును తీయండి.
తమ్ముడు తమ్ముడు, ఓట్లు ఉన్నాయా? ఓట్లు ఉన్నాయా? ఓట్లు ఉన్నాయా? లేకపోతే ఎందుకు రా నాయన ఓట్లు?
అమ్మాయిని వెనక్కి ముందుకు రాని, అమ్మాయిని వెనకపోతాను.